కైలాస పర్వతం, శాశ్వత శాంతి నిలయం. హిమాలయాల చల్లని గాలులు, గంగమ్మ పవిత్ర జలాలు, నందీశ్వరుడు నిశ్చలంగా కూర్చుని ఉన్నాడు. అక్కడ భగవాన్ శివుడు, పరమేశ్వరుడు తన ధ్యానంలో లీనమై ఉన్నారు. ఆయన సమీపంలో పార్వతీదేవి కూర్చుని ఈ లోకంలో జరిగే సంఘటనలను గమనిస్తూ ఉన్నారు. ఒక్కసారిగా శివుడి కళ్ళు తెరుచుకున్నాయి. ఆయన ముఖంలో ఒక విచిత్రమైన భావం, బాధతో కూడిన దయ కనిపించింది. పార్వతీదేవి ఆశ్చర్యంగా అడిగారు, ప్రభూ, మీ ధ్యానంలో ఏం చూశారు? మీ ముఖంలో ఈ భావమెందుకు? శివుడు నెమ్మదిగా నవ్వి గంభీరమైన స్వరంతో అన్నారు, దేవీ, ఈ భూమిపై మానవులు తమ ఆశలో, అహంకారంలో ఎంతగా మునిగిపోతున్నారో చూశాను. తల్లిదండ్రుల హక్కును దోచుకునే పిల్లలు, విశ్వాసాన్ని కాలరాసే సంబంధాలు, ఇవన్నీ నా గుండెను కలచివేశాయి. కలియుగంలో ధర్మం క్షీణిస్తోంది. కాని నేను ఒక కథ ద్వారా మానవులకు ఒక పాఠం నేర్పించాలని అనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి ఆసక్తిగా అడిగారు, ప్రభూ, ఆ కథ ఏమిటి? నాకు వినిపించండి. శివుడు కళ్ళు మూసుకుని ఒక దృశ్యాన్ని ఆవిష్కరించారు. అది కాంతాదేవి, మోహన్లాల్ అనే దంపతుల జీవితం. చూడు దేవీ, అన్నారు శివుడు, ఈ జీవులు తమ జీవితంలో ఎంత కష్టపడ్డారో, తమ పిల్లల కోసం ఎంత త్యాగం చేశారో. కాని వారి సంతానం వారిని ఎలా విడిచిపెట్టిందో చూడు. ఈ కథను నేను నీకు చెప్తాను. దీనిద్వారా మానవులు ధర్మాన్ని గుర్తుంచుకోవాలి. శివుడు కథను మొదలుపెట్టారు. మోతీపురా అనే చిన్న గ్రామంలో మోహన్లాల్, కాంతాదేవి అనే దంపతులు నివసించేవారు. వారికి పుష్టైన భూమి ఉండేది. దానితో సాగుచేసి కష్టపడి జీవనం సాగించేవారు. వారికి ముగ్గురు సంతానం. ఒక కూతురు రజని, ఇద్దరు కొడుకులు రామ్కుమార్, రాము అని పిలుస్తారు, మరియు రాజ్కుమార్, రాజు అని పిలుస్తారు. శివుడు కొనసాగించారు. ఈ దంపతులు తమ పిల్లలను ప్రేమతో, లాలనతో పెంచారు. రజనీ పెళ్లి మంచి ఇంట్లో ఘనంగా చేశారు. రాము, రాజులను చదివించి ఉద్యోగాల్లో స్థిరపరిచారు. వారి పెళ్లిళ్లు కూడా చేశారు. ఈ గ్రామంలో వారి జీవితం సాధారణంగా, సంతోషంగా సాగింది. మోహన్లాల్ ఉదయం లేచి పొలంలో పని చేసేవాడు. కాంతా ఇంటి పనులు చూసుకునేది. వారి జీవితం ధర్మంతో నడిచింది. పొరుగువారికి సాయం చేయడం, దేవుని ఆరాధించడం, పిల్లలను మంచి మార్గంలో నడిపించడం. కాని దేవీ, అన్నారు శివుడు, కలియుగంలో ధర్మం క్షీణిస్తుంది. ఈ దంపతులు వృద్ధాప్యంలో చేరారు. వారి కొడుకులు నగరంలో స్థిరపడ్డారు. రాము బ్యాంకు ఉద్యోగ అయ్యాడు. రాజు వ్యాపారం చేస్తున్నాడు. కోడళ్లు గ్రామ జీవితాన్ని ఇష్టపడలేదు. మోహన్లాల్, కాంతా ఒంటరిగా మిగిలిపోయారు. ఒకరోజు మోహన్లాల్ ఆరోగ్యం క్షీణించింది. అతను కాంతాతో అన్నాడు, నా శరీరం బలహీనపడుతోంది, కొడుకులను పిలుద్దాం. ఈ వయసులో వాళ్లు మనతో ఉండాలి. కాంతా ఒప్పుకుంది. వాళ్లు మన రక్తం కదా, మన సేవ చేయకపోతే ఎవరు చేస్తారు?
శివుడు దృశ్యాన్ని చూపించారు. మోహన్లాల్ ఆంగణంలో కుర్చీలో కూర్చుని బలహీనంగా భోజనం చేస్తున్నాడు. అతని ముఖంలో ముడతలు, కళ్లలో ఒక ఆశ. అప్పుడే రాము, రాజు తమ భార్యలతో గ్రామానికి చేరుకున్నారు. రాము అన్నాడు, తాతయ్యా, మీరు బాగానే ఉన్నట్లున్నారు కదా, మమ్మల్ని ఇలా భయపెట్టారు ఎందుకు? రాజుకూడా, అవును, మమ్మల్ని ఇంత దూరం రప్పించడమేంటి అన్నాడు. శివుడు పార్వతీతో అన్నారు, చూడు, ఈ కొడుకుల కళ్లలో ప్రేమలేదు, కేవలం ఉపేక్ష, కఠినత్వ మాత్రమే ఉన్నాయి. కాంతా కోపంగా అన్నది, ఏంట్రా, తండ్రితో ఇలా మాట్లాడతారా? మోహన్లాల్ శాంతంగా అన్నాడు, వదిలే కాంతా, నాకు వీళ్లతో ముఖ్యమైన మాట్లాడాలి. కొడుకుల వైపు చూసి అన్నాడు, రాము, రాజు, నేను మిమ్మల్ని కష్టపడి పెంచాను. మీ చదువు, ఉద్యోగం, పెళ్లి అన్నీ నా సర్వం ఖర్చుచేసి చేశాను. కొన్ని రోజుల క్రితం నాకు తలతిరిగా కిందపడ్డాను. తెలివి వచ్చేసరికి తలలో నొప్పి, రక్తం వాంతి అయింది. ఆస్పత్రిలో డాక్టర్ పరీక్షలు చేసి నాకు తీవ్రమైన వ్యాధి ఉందని చెప్పాడు. చికిత్స జరిగితే బతుకుతాను, లేకపోతే. కాసేపు ఆగి కళ్లలో నీళ్లతో అన్నాడు, డాక్టర్ ఆపరేషన్ చేయమన్నాడు. నేను చెప్పాను, నా కొడుకులు నాతో ఉంటేనే ఆపరేషన్ చేయిస్తానని. శివుడు అన్నారు, ఈ తండ్రి తన కొడుకులపై ఆశపడ్డాడు, కాని వాళ్ల గుండెలు రాయిలా మారాయి. మోహన్లాల్ కొనసాగించాడు, ఈ వయసులో మాకు పిల్లలతో ఉండాలని ఉంది. మీరిద్దరూ గ్రామంలో స్థిరపడండి. ఈ ఇల్లు ఒంటరిగా అనిపిస్తోంది. మీరు ఇక్కడ ఉంటే నా మనసు ఆనందంగా ఉంటుంది. కోడళ్లు కాంతాకు సాయం చేయగలరు. కాని రాము అన్నాడు, తాతయ్య, మీరు భూమిని అమ్మేసి మాతో నగరానికి రండి. గ్రామంలో ఉండడం మాకు సాధ్యం కాదు. నాకు బ్యాంకు ఉద్యోగముంది, పిల్లలు పెద్ద స్కూళ్లలో చదువుతున్నారు. రాజు అన్నాడు, నా కూతురు కూడా మంచి స్కూల్లో చదువుతోంది, నేను ఇక్కడ ఉండలేను. శివుడు బాధగా అన్నారు, దేవీ, ఈ కొడుకులు తమ సౌలభ్యం కోసం తండ్రి కోరికను తిరస్కరించారు. మోహన్లాల్ వివరించాడు, రాము, నీ బ్యాంకుకు ఇక్కడ కూడా బ్రాంచ్ ఉంది, ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు. పిల్లల చదువుకు గ్రామంలో మంచి స్కూల్ వచ్చింది. నా చివరి రోజులు దగ్గరపడ్డాయి, మనవళ్లతో కొంత సమయం గడపాలని ఉంది. శివుడు ఆగే. ఈ మాటలు విని కొడుకుల గుండెలు కరగలేదు. రాము అన్నాడు, కాలం మారిపోయింది, గ్రామంలో ఏమీ లేదు. మీ ఆరోగ్యం దిగజారితే ముందే చెప్పాల్సింది. మేము మిమ్మల్ని నగరానికి తీసుకెళ్తాం, చికిత్స చేయిస్తాం. కాంతా అడిగింది, కాని ఏంటి కొడుకు? రాము అన్నాడు, అమ్మా, మీరిద్దరు మాతో నగరానికి రండి. భూములను విభజించుకుందాం. మేము అమ్మాలన్నా ఉంచుకోవాలన్నా మా ఇష్టం. ఇంటిని కూడా రెండు భాగాలుగా చేయండి. రాజు అన్నాడు, అన్నయ్య సరిగ్గా చెప్పాడు. విభజన తర్వాత మీ చికిత్సకు ఖర్చు మేమిద్దరం పంచుకుంటాం. శివుడు గంభీరంగా అన్నారు. ఈ మాటలు వినగానే మోహన్లాల్ గుండె బాధతో నిండిపోయింది. అతను కోపంగా అన్నాడు, మీరు ఇలా ఆలోచించారని ఎలా అనుకున్నారు? నా పూర్వీకుల భూమిని అమ్మను, ఒక్క అంగుళం కూడా ఇవ్వను. ఆలోచించి చెప్పండి.
శివుడు కొనసాగించారు. రాము, రాజు ఒకరినొకరు చూసుకుని కోడళ్లతో చర్చించారు. కాసేపటి తర్వాత రాజు అన్నాడు, తాతయ్యా, భూములను విభజించుకుందాం, ఇంటిని అమ్మేద్దాం. అమ్మ నాతో, మీరు అన్నయ్యతో నగరంలో ఉండండి. మోహన్లాల్ కళ్ళు నీళ్లతో నిండాయి. నా సొంత కొడుకుల నుండి ఇలాంటి మాటలు వింటానని అనుకోలేదు. మేమిద్దరం 7 జన్మలైనా విడిపోము. ఈ ఇంటిని, కుటుంబాన్ని విడగొట్టకండి అన్నాడు. శివుడు అన్నారు, ఈ తండ్రి ధర్మాన్ని కాపాడాలనుకున్నాడు, కాని కొడుకులు అధర్మంలో మునిగారు. మోహన్లాల్ కఠినంగా అన్నాడు, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, తిరిగరాకండి. మీ తల్లిదండ్రులు లేరని అనుకోండి. అతనికి దగ్గువచ్చి రక్తం వాంతి అయింది. కాని కొడుకులు దయ చూపలేదు, కోపంగా వెళ్ళిపోయారు. శివుడు అన్నారు. ఈ సమయంలో రజని వచ్చింది. ఆమె అడిగింది, తాతయ్యా, ఏం జరిగింది? మోహన్లాల్ చెప్పాడు, నీ అన్నలు మమ్మల్ని విడగొట్టాలనుకుంటున్నారు, ఆస్తిని అమ్మాలనుకుంటున్నారు. రజనీ కోపంగా అన్నది, అన్నయ్యా, చికిత్స కోసమే అయితే భూమిని ఎందుకు అమ్మాలి? నేను తాతయ్య చికిత్స చేయిస్తాను, మీరు నాతో రండి. కోడళ్లు వ్యతిరేకించారు. రజనికి ఆస్తిలో వాటా కావాలని ఉంది అని ఆరోపించారు. శివుడు అన్నారు, ఈ కూతురు ధర్మాన్ని గుర్తుచేసింది, కాని కోడళ్లు ఆశలో మునిగాయి. రజనీ తండ్రిని నగరానికి తీసుకెళ్ళింది. అల్లుడు సుమిత్ ఆదరంగా, తాతయ్యా, నన్ను కొడుకుగా భావించండి అన్నాడు. శివుడు నవ్వి అన్నారు, ఈ అల్లుడు ధర్మాన్ని పాటించాడు, కాని సొంత కొడుకులు విడిచిపెట్టారు. మరుసటిరోజు డాక్టర్ దగ్గరకు వెళ్లారు. డాక్టర్ అన్నాడు, మోహన్లాల్కు బ్లడ్ క్యాన్సర్ ఉంది, ఆశ తక్కువ. రజనీ ఏడ్చింది. మోహన్లాల్ అన్నాడు, నన్ను గ్రామానికి తీసుకెళ్ళు, నా చివరి శ్వాస అక్కడే విడవాలి. శివుడు అన్నారు, అతను గ్రామంలో చనిపోయాడు, కాని కొడుకులు పశ్చాత్తాపం చెందలేదు. రాము, రాజు అంత్యక్రియలకు వచ్చారు, కాని వాళ్ల మొహాల్లో దున్హకం లేదు. శివుడు కొనసాగించారు, ఇప్పుడు కాంతా దేవి ఒంటరిగా మిగిలింది. కొడుకులు ఆమెను నగరానికి తీసుకెళ్లారు, ఆస్తికోసం. మోహన్లాల్ వీలునామా రాశాడు, మూడో వంతు రజనీకి, మిగిలినది కాంతాకు. కొడుకులు ఆమె సంతకం తీసుకున్నారు. కాంతా 6 నెలల చొప్పున వాళ్ల ఇళ్లలో ఉండేది, కాని కోడళ్లు ఆమెను భారంగా భావించారు. ఒకరోజు కాంతా మెట్లపై నుండి పడిపోయింది, వెన్నెముక విరిగింది. రాజు ఆమెను చికిత్స లేకుండా ఇంటికి తీసుకొచ్చాడు. కోడలు అన్నది, ఇక నాకు వీలుకాదు, అన్నయ్య ఇంటికి తీసుకెళ్ళు. రాము ఇంట్లో పెద్ద కోడలు అన్నది, అమ్మను బాంకే బిహారీ మందిరం దగ్గర వదిలేయండి. శివుడు గంభీరంగా అన్నారు, ఈ కోడలు ధర్మాన్ని విస్మరించింది. తల్లిని వీధిన పడేయడం అతి పాపం. రాము బలవంతంగా కాంతాను మందిరానికి తీసుకెళ్లి ప్రసాదం తెస్తాను అని వదిలేశాడు. కాంతా ఆకలితో, చలితో వణుకుతూ కూర్చుంది. ఒక పూజారి ఆమెను చూసి పోలీసులకు సమాచారమిచ్చాడు. వార్తాపత్రికలో లావారిస్ వృద్ధురాలు అని వచ్చింది. రజనీ దాన్ని చూసి అమ్మను తీసుకెళ్ళింది. కాని కాంతా ఆరోగ్యం క్షీణించి చనిపోయింది.
శివుడు అన్నారు, ఇక ఈ కొడుకుల జీవితం చూడు. రాజు భార్య సీమ గర్భవతి అయింది. కాని ఆడపిల్లను కనడం ఇష్టంలేదని గర్భస్రావం చేయించింది. ఆమెకు పీడకలలు వచ్చాయి. రాము భార్య సునీతకు కాంతా కలలో కనిపించి, నన్నెందుకు వదిలేశావు అని అడిగింది. వాళ్లు రజనీని కలవాలనుకున్నారు, కాని ఆమె తిరస్కరించింది. శివుడు అన్నారు, ఈ కథలో ధర్మం, అధర్మం కనిపిస్తాయి. రజనీ తన బాధ్యత నిర్వర్తించింది. కాని కొడుకులు ఆశలో పడి పాపాన్ని మూటగట్టుకున్నారు. తల్లిదండ్రుల హక్కును దోచుకున్నవారు సుఖంగా ఉండలేరు. పార్వతి అడిగారు, ప్రభూ, ఈ కథ మానవులకు ఎలా చెప్పాలి? శివుడు అన్నారు, నేను నా భక్తుల ద్వారా ఈ సందేశాన్ని అందిస్తాను. గరుడ పురాణంలో చెప్పినట్లు ఈ కథను చివరి వరకు వినాలి, ధర్మాన్ని ఆచరించాలి. ఇక్కడ నుండి కథను మరింత విస్తరిస్తూ ప్రతి సన్నివేశాన్ని లోతుగా వివరిస్తాను. శివుడు కైలాసంలో పార్వతీదేవితో కథను కొనసాగించారు. ఆయన గంభీరమైన స్వరంతో అన్నారు, దేవీ, ఇప్పుడు ఈ కథలో అసలైన పరీక్ష మొదలవుతుంది. కాంతాదేవి చనిపోయిన తర్వాత రాము, రాజు జీవితాల్లో శాంతి దూరమైంది. వాళ్లు తల్లిదండ్రులను విడిచిపెట్టి ఆస్తికోసం ఆశపడ్డారు. కాని ఆస్తి వాళ్లకు సుఖాన్ని ఇవ్వలేదు. చూడు, ఈ మానవులు ధర్మాన్ని విస్మరించినప్పుడు వాళ్ల మనసుల్లో పశ్చాత్తాపం రగిలింది. శివుడు దృశ్యాన్ని చూపించారు. రాజు ఇంట్లో సీమ, అతని భార్య, మంచమీద కూర్చుని ఉంది. ఆమె కళ్లలో నీళ్లు, గుండెలో భారం. ఆమె గర్భస్రావం చేయించిన రోజునుండి రాత్రిళ్లు నిద్రపట్టేది కాదు. ఆమెకు పీడకలలు వచ్చేవి. ఒక చిన్న ఆడపిల్ల రక్తంతో నిండిన బట్టల్లో ఏడుస్తూ, అమ్మా, నన్నెందుకు చంపావు అని అడుగుతున్నట్లు కనిపించేది. సీమ రాజుతో అన్నది, రాజు, నాకు భయంగా ఉంది. మనం ఆ బిడ్డను తొలగించడం తప్పైంది. ఆ రాత్రి నుండి నాకు శాంతి లేదు. రాజు కోపంగా అన్నాడు, ఇప్పుడు దాన్ని ఆలోచించి ఏం లాభం? ఆడపిల్ల అయితే మన ఇంట్లో అందరూ నిందిస్తారని అనుకున్నాం. నీవు కూడా ఒప్పుకున్నావు కదా. కాని శివుడు అన్నారు, దేవీ, ఈ మాటలు రాజు నోటితో వచ్చినా అతని మనసు కూడా కలత చెందింది. అతను బయట ధైర్యంగా కనిపించినా రాత్రి నిద్రలో అతనికి కాంతాదేవి కనిపించింది. మందిరం మెట్ల దగ్గర కూర్చుని చిరిగిన బట్టల్లో, నన్నెందుకు వదిలేశావు రాజు అని అడుగుతూ. రాజు భయంతో లేచి కూర్చున్నాడు, చెమటలు కక్కాడు. శివుడు కొనసాగించారు, ఇక రాము ఇంట్లో సునీత కూడా అదే బాధలో ఉంది. ఆమె కాంతాదేవిని మందిరం దగ్గర వదిలేసిన రోజునుండి ఆ నిర్ణయం సరైనది కాదని అనిపించేది. రాత్రిళ్ళు ఆమెకు వింత శబ్దాలు వినిపించేవి, ఎవరో ఏడుస్తున్నట్లు, తలుపు తట్టినట్లు. ఒకరోజు ఆమె కలలో కాంతాదేవి కనిపించింది. బలహీనంగా, చలిలో వణుకుతూ, నన్ను ఎందుకు వీధిలో పడేశావు సునీత అని అడిగింది. సునీత భయంతో మేల్కొంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. ఉదయం సునీత రాముతో అన్నది, రాము, నాకు భయంగా ఉంది. అమ్మను అలా వదిలేయడం తప్పైంది. ఆమె ఇప్పుడు ఎక్కడ ఉందో, ఎలా ఉందో తెలియదు. రాము శాంతంగా అన్నాడు, ఇప్పుడు ఆలోచించి ఏం లాభం? ఆమె బతికుంటే ఎవరైనా సాయం చేసి ఉంటారు. మనం ఆస్తి తీసుకున్నాం, ఇక ఆలోచన వద్దు.
కాని సునీత మనసు ఒప్పుకోలేదు. ఆమె రజనికి ఫోన్ చేసి అడిగింది, రజనీ, అమ్మ ఎలా ఉంది? నాకు బాధగా ఉంది. రజనీ కోపంగా అన్నది, ఇప్పుడు బాధపడడం ఎందుకు భాభీ? అమ్మ చనిపోయింది. నీవు, అన్నయ్యలు ఆమెను రోడ్డున పడేసి వచ్చారు. ఆమె ఆసుపత్రిలో చనిపోయింది. నేను సేవ చేస్తూ ఉండగానే వెళ్ళిపోయింది. శివుడు అన్నారు. ఈ మాటలు సునీత గుండెలో బాణాల్లా గుచ్చుకున్నాయి. ఆమె స్తబ్దుగా ఉండిపోయింది. ఫోన్ చేతిలోంచి జారిపడింది. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. సునీత రాముతో అన్నది, రాము, అమ్మ చనిపోయింది. మనం చేసిన పాపం మనల్ని వదలదు. రాము షాక్లో పడ్డాడు. అతనికి తన తల్లి చివరి రోజుల్లో ఎంత బాధపడి ఉంటుందో ఊహించడం కష్టమైంది. శివుడు అన్నారు. ఈ దంపతులు మౌనంగా కూర్చున్నారు. కాని వాళ్ల గుండెల్లో పశ్చాత్తాపం మంటలు రగిల్చసాగాయి. వాళ్లు తల్లిని వీధిలో వదిలేసిన రోజు ఆమె ఆకలితో, చలితో వణుకుతూ కూర్చున్న దృశ్యం రాము కళ్లముందు కదలాడింది. శివుడు కొనసాగించారు. రాజు ఇంట్లో కూడా ఈ వార్త చేరింది. సీమ దాన్ని విని మౌనంగా ఉండిపోయింది. ఆమెకు తన చేసిన పనులు, గర్భస్రావం, తల్లిని విస్మరించడం గుర్తొచ్చాయి. ఆమె మనసులో ఒక ఆలోచన మెదిలింది. మనం ఆడపిల్లను తొలగించాం, ఇప్పుడు అమ్మ కూడా వెళ్ళిపోయింది. ఇదంతా మన పాప ఫలితమేనా? ఆమె రాజుతో అన్నది, రాజు, నాకు అనిపిస్తోంది, మనం చేసిన తప్పుల వల్లే ఇలా జరిగింది. రాజు కోపంగా అన్నాడు, ఇప్పుడు దీన్ని ఆలోచించి ఏం లాభం? జరిగపోయింది, జరిగపోయింది. శివుడు అన్నారు. రాజు మాటలు ధైర్యంగా ఉన్నా అతని మనసు కూడా కలత చెందింది. ఆ రాత్రి అతనికి మళ్లీ కాంతా దేవి కలలో కనిపించింది. మందిరం దగ్గర చలిలో వణుకుతూ, నా కొడుకు, నన్నెందుకు వదిలేశావు అని అడిగింది. రాజు భయంతో లేచి కూర్చున్నాడు. ఆ రోజు నుండి రాము, రాజు ఇద్దరి ఇళ్లలో శాంతి లేకుండా పోయింది. వాళ్లు ఆస్తికోసం తల్లిదండ్రులను విడిచిపెట్టారు. కాని ఆస్తి వాళ్లకు సుఖాన్ని ఇవ్వలేదు. రాము, రాజు ఇద్దరూ రజని దగ్గరకు వెళ్లి క్షమాపణ చెప్పాలనుకున్నారు. కాని రజని వాళ్లను కలవడానికి ఇష్టపడలేదు. శివుడు దృశ్యాన్ని చూపించారు. రజనీ తన ఇంట్లో తల్లిదండ్రుల ఫోటోల ముందు దీపం వెలిగించి నమస్కరిస్తోంది. ఆమె మనసులో బాధ ఉన్నా, అన్నలపై కోపమున్నా వాళ్లను శిక్షించాలనే ఆలోచన రాలేదు. ఆమె అనుకుంది, వాళ్లు తమ పాప ఫలితాన్ని ఇప్పటికే అనుభవిస్తున్నారు. వాళ్ల మనసులో పశ్చాత్తాపం రోజూ వాళ్లను కాల్చుతోంది. రజనీ తన జీవితాన్ని కుటుంబంతో సంతోషంగా గడపసాగింది. శివుడు అన్నారు, ఈ కూతురు ధర్మాన్ని ఆచరించింది, తల్లిదండ్రుల సేవలో లోటు రానివ్వలేదు. కాని రాము, రాజు ఇళ్లలో శాంతి దూరమైంది. శివుడు పార్వతీతో అన్నారు, దేవీ, ఈ కథ ఒక గొప్ప పాఠాన్ని చెబుతుంది. తల్లిదండ్రులను గౌరవించడం, వాళ్ల హక్కులను కాపాడడం పిల్లల బాధ్యత.
ఆశలో పడి రిష్టాలను కోల్పోతే చివరికి మిగిలేది పశ్చాత్తాపం మాత్రమే. కాంతదేవి, మోహన్లాల్ జీవితం ఒక అద్దంలా నిలిచింది. వాళ్ల కొడుకులకు, ఈ లోకంలోని మానవులందరికీ శివుడు గంభీరంగా అన్నారు, నేను ఈ కథను నా భక్తుల ద్వారా లోకానికి చేరవేస్తాను. గరుడ పురాణంలో చెప్పినట్లు తల్లిదండ్రులను విడిచిపెట్టినవారు ఎన్నటికీ శాంతిని పొందలేరు. వాళ్ల పాపం వాళ్లను వెంటాడుతుంది. పార్వతీదేవి అడిగారు, ప్రభూ, ఈ కథ విన్న మానవులు ఏం చేయాలి? శివుడు అన్నారు, దేవీ, వాళ్ళు ఈ కథను చివరి వరకు వినాలి, ధర్మాన్ని ఆచరించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, వాళ్ల సేవలో ఉండాలి. ఆశ, అహంకారంలో పడి సంబంధాలను నాశనం చేసుకోకూడదు. ఈ కథ విన్నవారు నా ఆశీస్సులతో ధర్మమార్గంలో నడవాలి. శివుడు కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ అని జపించారు. కైలాసంలో శాంతి నెలకొన్నది. శివుడు తిరిగి అన్నారు, ఈ కథ చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. ఈ పాపాన్ని మీ జీవితంలో ఆచరించండి, తల్లిదండ్రులను గౌరవించండి, రిష్టాలను కాపాడండి. నా భక్తులు ఈ సందేశాన్ని లోకానికి చేరవేయాలి. ఆయన మౌనంగా ధ్యానంలో లీనమయ్యారు.